Praise the Lord. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం ఆదాము గురించి నేర్చుకోవడానికి ఇష్టపడదాం. దేవుడు ఆదాముని ఎందుకు తయారు చేశాడు? మట్టితోనే ఎందుకు తయారు చేశాడు? ఆదాము పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి? ఇటువంటి విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడదాం. గమనిస్తే కనుక ఆదాము దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయిను అని చెప్పి మనం ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వాక్యంలో చూస్తూ ఉంటాం. మానవులమైన మనము మన కుటుంబ చరిత్ర తెలుసుకుంట అనేది ఎంతో అవసరం. దేవుని దృష్టిలో మానవుడు ఎంతో విలువైన వాడు అని, శ్రేష్టమైన వాడు అని చెప్పి బైబుల్ బోధిస్తూ ఉంటుంది. గమనిస్తే కనుక మానవుడు దైవ సృష్టి అంతటిలో కూడా కిరీటం వంటి వాడు. దేవుడు మొదటి మానవుణ్ణి తన స్వరూపమందు తన పోలిక చొప్పున తయారు చేయడం జరిగింది. అనగా దేవుని స్వభావమును ఆయన మానవునికి ఇవ్వడం జరిగింది. పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడని చెప్పి పౌలు మొట్టమొదటి కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వాక్యంలో చూస్తూ ఉంటాం. మనిషికి దేవుడిచ్చినటువంటి ఘనత సమస్త జీవరాశులకు లేదు, అలానే దేవదూతలకు కూడా అటువంటి ధన్యత లేదు. అయితే దేవుడు ఏ రీతిగా మానవుణ్ణి ప్రేమించాడు, ఘనపరిచాడంటే గనుక దేవుడు యావత్ సృష్టిని మానవుని కోసమే తయారు చేశాడు. సమస్త జీవరాశుల మీద మానవునికి అధికారం ఇచ్చాడు. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుటకు మానవునికి అధికారం ఇచ్చినట్టుగా ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదిలో చూస్తూ ఉంటాం. పరిశుద్ధుడైన దేవుడు మానవునితో సహవాసం చేయుటకు ఏదైనా ప్రాంతంలో ఒక తోట వేసి ఆ తోటలో మానవుని ఉంచటం జరిగింది. దీన్ని మనం ఆదికాండం రెండవ అధ్యాయం ఎనిమిదిలో చూస్తూ ఉంటాం. దేవుడు మానవుని ఆశీర్వదించడం జరిగింది. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి అని చెప్పి దేవుడు మానవుణ్ణి ఆశీర్వదించాడు. దేవుడు మానవునికి వృక్ష ఫలములను ఆహారంగా ఇచ్చాను. అంతేకాక నరునికి సాటి అయిన సహాయముగా తోడుగా ఉండుటకు స్త్రీని నిర్మించి ఇచ్చాను. గమనిస్తే కనుక వీటన్నిటిని బట్టి దేవుడు మానవుని ఎంత ప్రేమించాడో మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆదాము దేవుని కుమారుడు అని చెప్పి మనము లూకా సువార్తలో మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వాక్యంలో చూస్తూ ఉంటాం. దేవుడు మానవుణ్ణి ఘనపరిచినటువంటి రీతిని కీర్తనకారుడు రాస్తూ అంటాడు కదా, దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమ ప్రభావంతో వానికి కిరీటం ధరింపజేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు, గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించి వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు అని చెప్పి దేవుడు మానవుని ఘనపరిచిన విధానమును ఎనిమిదవ కీర్తన ఐదు నుంచి ఎనిమిది వాక్యాలలో కీర్తనకారుడు వివరిస్తూ ఉంటాడు. గమనిస్తే కనుక ఆదామును దేవుడు మట్టితో తయారు చేయడం జరిగింది. మొదటి మానవుని పేరు ఆదాము. ఆదాము అను మాటకు అర్థము ఎర్ర మట్టి అని అర్థం. దేవుడైన యెహోవా నేల మట్టితోనే నరుణ్ణి నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా వాడు జీవాత్మ ఆయనని చెప్పి మనం ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వాక్యంలో చూస్తూ ఉంటాం. అయితే దేవుడు మానవుని మట్టితో మాత్రమే చేయటకు గల ఉద్దేశం ఏమిటంటే కనుక మట్టి బలహీనతకు సూచన, అలానే లోబడుటకు, అలానే సమానత్వమునకు సూచన అయి ఉన్నది. మానవుడు మట్టితో చేయబడెను గనుక అతిశయపడక ఆ మట్టితో ఇంత విలువైనటువంటి వ్యక్తిని తయారు చేసినటువంటి దేవుణ్ణి ఘనపరచవలెను. అంతేకాక ఈ మట్టి మనిషి తన బలహీనతను గుర్తించి సర్వశక్తిమంతుడైన దేవుని మీద ఆధారపడి జీవింపవలెను. మానవుడు దేవునికి లోబడినచో దేవుడు తనకి ఇష్టమైన రీతిలో వాడుకొనగలడు. దేవుడు ఇశ్రాయేలీయులతో అంటూ ఉంటాడు కదా, ఇశ్రాయేలీయులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలీయులారా మీరు నా చేతిలో ఉన్నారని చెప్పి యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వాక్యంలో చూస్తూ ఉంటాం. మట్టితో చేసినటువంటి మానవునిలో దేవుడు తన జీవమును ఆత్మను ఉంచి ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ, అయినను ఆ బలాధిక్యము మామూలమైనది కాక దేవునిదై ఉండినట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యం మాకు కలదు అని చెప్పి పౌలు రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వాక్యంలో రాస్తూ ఉంటాడు. మానవులమైనటువంటి మనము మంటితో చేయబడిన వారమని మర్చిపోకూడదు. మనం అతిశయపడకూడదు. మన దేవుడు మన బలహీనతను జ్ఞాపకం చేసుకొని మన పట్ల కనికరం చూపుతున్నాడు. మనం నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటి వారమని ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నూట మూడవ కీర్తన పద్నాలుగో వాక్యంలో, అయినను ఈ బలహీనతలో దేవుడు తన మహిమను ఉంచి ఉన్నాడు. మానవుడు దేవుని సృష్టిలో మహోన్నతము. మానవుడు మట్టి మరియు మహిమ మిళితమై ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి దేవుని సృష్టి. మట్టి మానవునిలో పరలోక మహిమ నివసించుట అనేది మన జ్ఞానమునకు మించినది. అయితే మానవుణ్ణి మట్టితో చేయటం గల ఉద్దేశంలో మరొక సత్యం మనం గ్రహించగలము. అదేమిటంటే కనుక యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి, అనగా ఆదాము నుండి ప్రతి జాతి మనుషులను కూడా ఆయన సృష్టించెను. గనుక మనుషులందరూ కూడా మట్టితో చేయబడిన వారే గనుక అందరూ సమానులే. అంటే ఏ వ్యక్తి కూడా లేక ఏ జాతి వారైనా ఏ దేశపు వారైనా మేము ప్రత్యేకమైన వారమని తలంచి అతిశయపడరాదు. అందరూ మట్టితో చేయబడిన వారే. మరణించిన పిమ్మట వారి శరీరములు మట్టికి చేరవలసినవే గనుక మానవులందరూ సమానులేమే అని చెప్పి మనం గ్రహించగలము. అయితే అసలు దేవుడు మానవులను ఎందుకు తయారు చేశాడు, సృజించాడంటే గనుక నా మి నా నిమిత్తం నేను సృజించిన వారిని నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించుము, నేను వారిని కలగజేసి తిని వారిని పుట్టించిన వాడను నేనే అని చెప్పి యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఏడవ వాక్యంలో చూస్తూ ఉంటాం. దేవుడు తన మహిమ కొరకు మానవులను సృజించాడు. కానీ దేవుని మహిమార్థం తయారు చేయబడినటువంటి మానవులను సాతాను మోసగించాడు. ఆధిక్యతలు, ఆశీర్వాదములతో పాటు దేవుడు ఆదాముకు ఒక ఆజ్ఞను, బాధ్యతను అప్పగించాడు. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్నటువంటి ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును అంటే కనుక నిరభ్యంతరంగా తినవచ్చు అని చెప్పుటలో దేవుడు మానవునికి ఎంతో స్వేచ్ఛను ఇచ్చాడు. దానితో పాటు ఆయనకు ఒక ఆజ్ఞ కూడా ఇచ్చాడు. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు అన్నాడు. నువ్వు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని దేవుడు నరునికి ఆజ్ఞాపించాడు. అయితే నరుడు ఏదైనా తోటలో విశ్రాంతిగా తిరుగుటకు దేవుడు అతనిని ఉంచలేదు. అతనికి ఒక పనిని, ఒక బాధ్యతను అప్పగించాడు. మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదైనా తోటలో సేద్యపరచుటకును మరియు కాచుటకును దానిలో ఉంచెను అని చెప్పి ఆదికాండం రెండవ అధ్యాయం పదిహేనవ వాక్యంలో చూస్తూ ఉంటాం. అనగా ఆదామును ఏదైనా తోటలో ఒక వ్యవసాయదారునిగాను అలానే కాపరిగాను దేవుడు పనికి నియమించాడు. తోటను కాపాడవలసినటువంటి వాడు పనిని సక్రమంగా జరిగించినందుచేత సాతానుడు తోట లోపలికి ప్రవేశించెను. మన పని మనం సక్రమంగా చేయకపోవడం కూడా అపవాదికి చోటు ఇచ్చిన దానితో సమానమని చెప్పి గుర్తించాలి. దేవుడు తోటను కాయమని చెప్పడంలోనే శత్రువు గురించినటువంటి హెచ్చరిక అందులో ఉన్నది. ఎవరు లేనటువంటి ప్రదేశానికి కాపలా కాయడం ఎందుకు అంటే కనుక దేవుడికి ముందే తెలుసు అపవాది తోటలోనికి ప్రవేశిస్తాడు అని. అందుకనే దేవుడు ఆదాము చేత కావలి కాయమన్నాడు, కాపరిగా ఉండమన్నాడు. అందులో మనకు హెచ్చరిక కనబడుతూ ఉంటుంది. అయితే ఏదైనా తోటలో శత్రువు అయినటువంటి సాతాను ప్రవేశించాడు. ఆజ్ఞ ఎరిగినటువంటి ఆదాము అవ్వలు ఆజ్ఞను అతిక్రమించి పాపములో పడి దేవుని మహిమను పోగొట్టుకున్నారు. సర్పం తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్టుగా మీ మనసులో చెరుపబడి క్రీస్తు ఎడల ఉన్నటువంటి సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినాను తొలగిపోవునేమో అని చెప్పి నేను భయపడుతున్నానని చెప్పి పౌలు రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం రెండు మూడు వాక్యాలలో రాస్తూ ఉంటాడు. అపవాది మోసం చేస్తాడేమో అని చెప్పి పౌలు ఆలోచిస్తూ ఉంటున్నాడు. అయితే సాతాను మోసపుచ్చేవాడు. వాడికి అపవాది అనియు, అబద్ధికుడు అనియు, మోసగాడు, నరహంతకుడు, ఆది సర్పము, ఘట సర్పము, మహాఘట సర్పము అని వాడికి పేర్లు గలవు. అప్పుడును ఇప్పుడును కూడా వాడు మానవులను మోసగించుతూనే ఉన్నాడు.
ఆ విధంగా మోసపోయినటువంటి ఆదాము అవ్వలు పాపం చేశారు. పాపం వలన వచ్చే జీతం మరణం అని చెప్పి రోమపత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో చూస్తూ ఉంటాం. పాపం మానవుని దేవుని నుండి దూరం చేస్తూ ఉంటుంది. దానినే మరణం అని చెప్పి బైబిల్ గ్రంథం వివరిస్తూ ఉంటుంది. దేవునికి దూరమైన ఆదామును భయము ఆవహించింది. తనలోని మహిమ పోయినందుచేత తన దిగంబరత్వమును దాచుకున్నాడు. మానవుడు పాపములో పడి దేవుని మహిమను పోగొట్టుకున్నాడు. కచ్చడములతో దిగంబరత్వము కప్పుకొని వాళ్ళనుకున్నాడు. దేవుని స్వరం విని భయపడి దాగుకున్నాడు. దేవుని శాపానికి మానవుడు గురి అయ్యాడని చెప్పి మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాం. నీవు నీ భార్య మాట విని తినవద్దని నీకు ఆజ్ఞాపించినటువంటి వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తం నేల శపించబడి ఉన్నది. ప్రయాసంతోనే నీవు బ్రతుకు దినములన్నీ కూడా దాని పంట తిండువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. పొలంలోని పంట నీవు తిందువు. నీవు నీ ముఖము చెమట కాచి ఆహారం తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి గనుక నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అని చెప్పి దేవుడు ఆదికాండం మూడో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వాక్యాలలో ఆదామునకు శిక్షించాడు. ఈ శాపంలో కూడా దేవునికి మానవుని పట్ల ఉన్నటువంటి ప్రేమ కనబడుతూ ఉంటుంది. సర్పమును హవ్వను శపించినట్లుగా దేవుడు నేరుగా ప్రత్యక్షంగా ఆదామును శపించలేదు. ఆదామును చూచి నీ నిమిత్తము అనగా నీ వల్ల నేల శపించబడి ఉన్నది. ఆదామును శపించలేదు, నేలను శపించాడు. ఆదామును శపించలేదు, ఆదాము నిమిత్తము ఈ నేల శపించబడి ఉన్నదని చెప్పి ఆదాము విషయంలో చెప్పడం మనము గమనిస్తూ ఉంటాం. అయితే కనుక ఆదాము ద్వారా పాపము, మరణము, శాపము సర్వ మానవాళికి సంప్రాప్తించాయి. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకంలో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ కూడా పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయనని చెప్పి రోమాపత్రిక ఐదవ అధ్యాయం పన్నెండులో చూస్తూ ఉంటాం. అయితే కనుక పాపం ద్వారా మానవుడు మరణం సంపాదించుకున్నాడు, దేవుని మహిమను పోగొట్టుకున్నాడు. మానవుడు పోగొట్టుకున్నటువంటి మహిమను, మునుపటి ఆధిక్యతను తిరిగి సంపాదించుకున్నటకు దేవుడు ఒక ఘనమైన ఏర్పాటును చేసి ఉన్నాడు. దేవుడు అనుగ్రహించినటువంటి స్థానాన్ని పాపం వలన ఆదాము అవ్వలు పోగొట్టుకున్నారు. వారిని తోటలో నుండి వెలుపలికి పంపివేయినప్పుడు దేవుడు ఒక జంతువును వధించి రక్తము చిందించి దాని చర్మముతో వారికి చొక్కాలు చేయించి తొలగించడం జరిగింది. ఇందులో కూడా మనకి దేవుని యొక్క అనంత ప్రేమ కనబడుతూ ఉంటుంది. దేవుని యొక్క జ్ఞానము కనిపిస్తూ ఉంటుంది. మానవులు తిరిగి దేవునితో సమాధాన పడుటకు దేవుడు తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తును లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకమునకు పంపించడం జరిగింది. ఈ యేసుక్రీస్తు ప్రాయశ్చిత్తార్థ బలిగా మనకు కనబడుతుంటున్నాడు. మానవుని యొక్క దిగంబరత్వమును కప్పి తిరిగి దేవునితో సమాధాన పరచుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు కడపటి ఆదాముగా ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. మొదటి ఆదాము అవిధేయుడై పతనమైనాడు. అయితే కనుక రెండవ ఆదాము తండ్రికి విధేయుడై సిలువలో మరణించి పునరుద్ధానుడై లేచి పతనమైనటువంటి మానవుని బ్రతికించి తన రక్షణ నీతి వస్త్రములతో కప్పి దేవుని కుటుంబంలోనికి పాపులను నడిపించడం జరిగింది. బైబిల్ సెలవిస్తూ ఉంటుంది, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారే ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించునని చెప్పి చూస్తూ ఉంటాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వాక్యం, ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పై బట్టను నాకు ధరింపజేసి ఉన్నాడని చెప్పి యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదో వాక్యంలో కూడా చూస్తూ ఉంటాం. కడపటి ఆదామైన యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించిన వారికి మాత్రమే ఈ ధన్యత కలుగుతూ ఉంటుంది. సమస్తమును తనకు లోపరుచుకున్న జాలినటువంటి శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరముగా, అనగా సమరూపం గల దానిగా మార్చును అని చెప్పి ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు నందు విశ్వసించి మృతులైన వారు, అలానే విశ్వసించి బ్రతికున్న వారు ప్రభు యొక్క రెండవ రాకడలో అక్షయ మహిమ దేహములతో ప్రభువును ఎదుర్కొంటారని చెప్పి బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంటుంది. మొదటి ఆదాము జీవించు ప్రాణి అయితే కనుక కడపటి ఆదాము అలాగే యేసుక్రీస్తు జీవింపజేయు ఆత్మ అయినని చెప్పి పౌలు మొట్టమొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఐదు వాక్యంలో రాస్తూ ఉంటాడు. అయితే ఇంకను ఎవరైతే మొదటి ఆదాము క్రింద ఉన్నారో వారు పాపానికి మరణానికి దాసత్వం చేయుచు నిత్య నాశనమునకు ప్రయాణం చేయుచున్నారు. కానీ ఎవరైతే కడపటి ఆదామైనటువంటి యేసుక్రీస్తు నందు ఉన్నారో వారికి ఏ శిక్షా విధి లేదు. వారు దేవుని పిల్లలై ఈ లోకయాత్రలో దేవుని సన్నిధి సహవాసం అనుభవించుచు నిత్య జీవమునకు వారసులవుతుంటున్నారు. మొదటి ఆదాములో మరణం ఉంటే కనుక కడపటి ఆదాములో దేవుని మహిమ ఉంది. కడపటి ఆదామైనటువంటి క్రీస్తును రక్షకునిగా ప్రతి ఒక్కరూ అంగీకరించాలి. లేని ఎడల నేడే యేసుక్రీస్తును అంగీకరించాలి. ఎందుకనగా కుమారుని యందు విశ్వాసముంచు వాడే నిత్య జీవం గలవాడు. కుమారునికి విధేయత చూపని వాడు లేదా విధేయుడు కానివాడు జీవం చూడనే చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును అని చెప్పి యోహాను సువార్త మూడవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యంలో చూస్తూ ఉంటాం. ఈ విధంగా ఆదాము ద్వారా ప్రతి ఒక్కరం కూడా పాపులుగా మార్చబడ్డాము. అయితే ఆదాము పాపములు ఎలా అయితే ఒక గొర్రె పిల్ల రక్తం చేత కడగబడిందో అలానే మనందరి పాపములను కూడా మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని అర్పించాడు. ఆ అర్పణ మీద ఎంతమంది అయితే విశ్వాసం ఉంచుతూ ఉంటారో, ఎంతమంది అయితే యేసుక్రీస్తు అంగీకరిస్తూ ఉంటారో వారందరూ కూడా నిత్య జీవమునకు అర్హులవుతారని చెప్పి బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. అట్టి ధన్యత దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord.